కూడా నువ్వు ఐదు మంది ఎగ్గొట్టినందుకు నువ్వు మనగాడివి కరెంటు సక్క నువ్వు మనగాడివి చెప్పిన హామీలు గ్యారెంటీలు అమలు చేయనందుకు నువ్వు పెద్ద మనగాడివి ప్రజలకు అన్ని రకాల సాంతవన కల్పించి పదేండ్లు అద్భుతమైనటువంటి పాలన ఇచ్చినటువంటి కేసీఆర్ నీ దృష్టిలో ఒక దుర్మార్గుడు నువ్వు దుర్మార్గుడు అంటే లోకం అంటదా నువ్వు కాదు కదా సర్టిఫికేట్ ఇచ్చేది గొప్ప పరిపాలన నువ్వు చేయి ఐఎమ్డి ఇన్న మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో వాతావరణ పరిస్థితుల్ని అధ్యయనం చేసి వర్షపాతాన్ని లెక్కగట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసేది ప్రభుత్వాలకు దిశానిర్దేశం చేసేటువంటి శాస్త్రీయ సంస్థ అది దాని ఆధారంగానే మనం లెక్కలు వేసుకుంటాం అన్నీ వర్షపాతం కానీ నీటి పారదలలు కానీ అన్నీ పోయిన వానకాలం ఫోర్టీన్ పర్సెంట్ ఎక్సెస్ ఉన్నాయి ఉన్నాయని చెప్పి ఐఎండి రిపోర్ట్ ఇచ్చింది పద్నాలుగు శాతం సాధారణ వర్షపాతం కంటే అధిక వర్షపాతం రాష్ట్రంలో నమోదైంది తెలంగాణలో అంతకుముందు ప్రతి ఏడు కుంభపు పోయిన వానకాలం కూడా పద్నాలుగు పర్సెంట్ ఎక్సెస్ రేలు ఉంది నేను చెప్పే మాట కాదు ఇది ఐఎండి చెప్పిన మాటనే ఇవాళ నువ్వేం మాట్లాడతావు చాతగాక నీళ్ళు లేవు రైతులు సహకరించాలే కరువు వచ్చింది ఇప్పుడు మాట్లాడుతూ వ్యవహారం చేయనికే చేతగాక మీకు పాలన మీద దృష్టి లేదు ప్రతిపక్ష పార్టీని ఒక పగబట్టినట్లు మాట్లాడేటువంటి ఒక కుసంస్కారంతోన మీకు మీరు అంతర్గతంగా రగిలిపోయి ద్వేషంతో విద్వేషంతో రగిలిపోయి అసహనంతో మాట్లాడేటువంటి దానికి కన్ కన్ఫర్మ్ అవుతున్నారు తప్ప పాలన మీద దృష్టి పెట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నాం ఏం చేద్దామనే దాని మీద దృష్టి పెడతలేరు అన్ని రిజర్వాయర్లలో కూడా మిషన్ భగీరథకు సమ్మర్లో మళ్ళీ జూన్ జూలై వచ్చేదాకా కూడా ఎన్ని నీళ్ళు అవసరమో క్వాంటమ్ లెక్కేసి ఆ గరిష్ట పరిమితి ఇంత ఉండాలి డ్రింకింగ్ వాటర్ కానీ లెక్కేసి ఆ రకంగా మొత్తం మోతాదు పెట్టి ఎవ్రీ ఇయర్ డ్రింకింగ్ వాటర్ సప్లై చేసుకుంటూ వచ్చినాం మేము నీళ్లు ఉన్నాక సప్లై చేయడానికి చేతనెత్తలేదు నీకు అలా అంటే ఎక్కడికక్కడ అరాచకత్వం ప్రబలింది మీరు ముందు పాలన మీద దృష్టి పెడితే వ్యవస్థల్లో ఉండేటువంటి అన్ని స్థాయిల దాకా కింది దాకా అదే పొగులుంటుంది ఇలా అరాచకత్వం మొద ప్రారంభమైంది ఎవరికేం పడతలేదు ట్రాఫిక్ కాడి నుంచి మొదలు పెడితే మంచి నీటి సరఫరాగా మొదలు పెడితే కరెంటు సరఫరా కాడి నుంచి మొదలు పెడితే ఎవరికేం పడతలేదు దైవానికి వదిలేసి ఎవరైనా ఏమైనా అనబడితే వీళ్ళందరూ మమ్మల్ని సర్కారు సీట్లో కూర్చోబెట్టిండ్రు వీళ్ళని ఏడానాలే అనేటువంటి ఒక భావన మీకు మేమేదో వాళ్ళతో శత్రువైఖరితో ఉన్నట్లు ప్రజలకు కదా పని జరగాల్సింది సాంతవన ప్రజలకు కదా చేకూరాల్సింది అది జరిగే కాడ మీరు మొహమాట లేకుంటే మీరు వాళ్ళని ప్రసన్నం చేసుకోనికేనో వాళ్ళ దృష్టిలో మంచిగా ఉండనికేనో మొత్తం అరాచకాన్ని ప్రబలిస్తారా చాలా చాలా ఇప్పుడు మాట్లాడుతుండ్రు అసలు ఎందుకు అంత అహంకారమో నాకు అర్థమైతే లేదు ఓదికేమో రోజుకు పార్లమెంట్లో వాళ్ళకు ఉండేటువంటిది యాభై స్థానాలు లోకానికి అంతా తెలుసు కాంగ్రెస్ పార్టీకి ఉన్నది పాపమైన దేశమంతా తిరుగుతున్నాడు ఆదిశంకరాచార్యుని లాగా రాహుల్ గాంధీ గారు ఆ యాభై ఐదు యాభై ఐదు కన్నా ఉంటాయా ఒకటి రెండు పెరుగుతాయా తరుగుతా తెలియని పరిస్థితి కాంగ్రెస్ది మీరు ఇలా దేశంలో ఉన్నది హిమాచల్ కర్ణాటక తెలంగాణ మీరు చిన్న సైజు ప్రాంతీయ పార్టీ అలా కాంగ్రెస్ నూట ముప్పై ఏడేళ్ల తర్వాత కాంగ్రెస్ ఈ దేశంలో చిన్న సైజు ప్రాంతీయ పార్టీ ఇక్కడేదో అధికారంలోకి రాగానే భారతదేశం అంతా మీ చేతిలో పడుతున్నట్లు ఇక రాబోయే కాలం అంతా కూడా మాదే ఏళ్ళు మంచిదే సంతోషం రాబోయే కాలం కాంగ్రెస్ అయితే మంచిదే సంతోషం ఏ లేదు తను కానీ నా అనుమానం ఏంటంటే నువ్వు కాంగ్రెస్లో ఎల్ల ఎల్లకాలం ఉండాలి కదా అని గతంలో ఎల్ల కాలం ఉంటానో టీడీపీలో లేవు కదా నీ అవకాశం కోసం ఇక్కడికి వచ్చినావు మళ్ళీ రేపు దీంట్లో ఎల్ల కాలం ఉంటామన్న గ్యారెంటీ ఉంటుందా ఇలా మాట్లాడుతున్నాను నేను ఆన్ రికార్డ్ కాబట్టి అన్నీ ఏదో శాశ్వతమైనటువంటి వాటిగా అన్ని శాశ్వతమైనటువంటి పట్టాలకు నువ్వు హక్కుదారుడు అయినట్లుగా నువ్వు శాసిస్తేనే మొత్తం అన్నిటికన్నీ జరిగిపోతాయన్నట్లుగా ఎందుకంత భ్రమ ఎందుకంత కొని తెచ్చి పెట్టుకునేటువంటి అహంకారం ఏమవసం వినయం నేర్చుకో సంస్కారవంతంగా మాట్లాడు వ్యతిరేకులు కూడా అభినందించేటువంటి విధంగానే ప్రవర్తన ఉండాలి నేను పాలమూరు బిడ్డ పాలమూరు నువ్వు పాలమూరు బిడ్డవు కాదు పేరుకు పాలమూరు బిడ్డవు నువ్వు చంద్రబాబు పెంపుడు బిడ్డవు ఈరోజు కూడా పాలమూరు దుఃఖం మీద కానీ పాలమూరు వలసల మీద కానీ పాలమూరు ఆకలి చావుల మీద కానీ నీకు ఎన్నడైనా ఆర్తి ఉండి ఉండి ఉంటే ఇవాళ తెలంగాణ ఉద్యమంలోనే కనిపిస్తుంటివి పాలమూరు ప్రజలకు తెలియదా ఇది మాడి మాడి చెప్పుకుంటావు ఒకళ్ళు ఎవరో చెప్పుకుంటారు తెల్లారితే బతుకుతే నేను ఫలానా బిడ్డాను నేను ఫలానా కొడుకును నేను ఫలానా బిడ్డాను గట్లా ఉంది నీ కథ నేను బిడ్డాను నేను పాలమురుబిడానికి ఐడెంటిటీ క్రైసిస్ అది నేను ఓన్ చేసుకోలేకపోతున్నారని ఎన్నికల ఫలితాలు వేరు పలు కారణాల చేత వచ్చి ఉంటాయి ప్రజాస్వామ్యం గౌరవిస్తాం మేము గౌరవించాల్సిందే మాకు ఇచ్చిన ప్రతిపక్ష పాత్రను కూడా హుందాగా స్వీకరిస్తాం మీరిచ్చిన హామీలేంది మీరు చేయాల్సిన పని ఏంది మీరు ఏం చేస్తామన్నారు అది ప్రజలకు చెప్పమంటే మంత్రిమండలైనా పాత ముఖ్యమంత్రిని తిట్టడమే బయటకు వచ్చిన పాత ముఖ్యమంత్రిని తిట్టడమే అధికారిక సభలైనా పాత ముఖ్యమంత్రిని తిట్టడమే మీ రాజకీయ పార్టీ కార్యక్రమాలైనా పాత ముఖ్యమంత్రిని తిట్టడమే ఇదే స్తోత్రం తెల్లార్తె బొద్దు నమో వెంకటేశ అన్నట్లు తెల్లార్తె బతుముక్తే కేసీఆర్ని తిట్టడమే నన్ను నీ స్తోత్రం కాబట్టి ఒక వైపేమో ముఖ్యమంత్రి గారు విచిత్రం అనిపిస్తుంది మరి ఇతిప్రాసాల కోసం మాట్లాడాలి ఉంటుందా లేకుంటే ఆ మాట్లాడకపోతే అని అనుకుంటారని ఆవరు ఎవరైనా మాట్లాడుతూ తెలియదు కానీ బ్యాలెన్స్ అనేది ఎక్కడ కనిపించదు దిక్కేమో కేంద్రంతో సఖ్యత లేకుండా కేసీఆర్ చెడగొట్టిన వ్యవహారాలని మాట్లాడి మేము ఎప్పుడు చెడగొట్టినామో ఎందుకు చెడగొట్టినామండి కేంద్రంతో రాజ్యాంగబద్ధమైన సంబంధాలు పెట్టుకొని విభజన చట్టం హా హామీలు ఏవైతున్నాయో అమలు కావాలి తెలంగాణకు మేలు కావాలని ఫస్ట్ టర్మ్లో కానీ సెకండ్ టర్మ్ సగం వరకు కానీ కేంద్రంలో ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి అన్ని కీలక సందర్భాల్లో కూడా మేము తోడు ఉన్నాం ప్రజలకు మేలు జరగాలని జిఎస్టీ వస్తే మొట్టమొదటి సపోర్ట్ చేసింది తెలంగాణ ప్రభుత్వం డిమానిటైజేషన్ వస్తే మొట్టమొదటి సపోర్ట్ చేసింది తెలంగాణ ప్రభుత్వం చాలా సందర్భాల్లో చాలా విషయాలలో రాజకీయాలు ఏమున్నా ఈ దేశంలో ఉండే కేంద్ర ప్రభుత్వం ద్వారా రాజ్యాంగ స్ఫూర్తి ద్వారా ఆయా రాష్ట్రాల అభివృద్ధి జరగాలని కోరుకున్నాం అదనంగా ఒక్క రూపాయి అడగలే కేంద్రాన్ని ఒకనాడు కూడా మేము అడిగింది ఏంది డిమాండ్ చేసిందేంది ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా జీఎస్టీ వచ్చే కంటే ముందు జీఎస్టీ వచ్చిన తర్వాత ఏ నిధులు ఏ రకంగా రావాలన్నా మాకు ఆపకుండా ఇవ్వమని అడిగినాం వాళ్ళు జైలే పని విభజన హామీలను అమలు చేయమన్నాం వాళ్ళు చేయలే పని కృష్ణా నదీ జలాల పంపిణీకి సంబంధించి ట్రిబ్యునల్ తొందరగా ఏర్పాటు చేసి కాలబెట్టండి అని చెప్పినాం చేయలే పని తొమ్మిదిన్నరేళ్ళు అట్లా అడిగినవి అనేకం వంద సార్లు విజ్ఞప్తులు తీసుకొని పోయి కేంద్ర ప్రభుత్వ పెద్దల్ని కలిసి ప్రధానమంత్రిని కలిసి స్వయంగా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పోయి పలు సందర్భాల్లో మోదీ గారిని కలిసిన అమిత్ షాని కలిసినా ఇంకోని కలిసిన ఇంకోని కలిసిన ఒక్క పని వాళ్ళు చేయనాక అర్థమైంది ఏంటంటే ఓ వీళ్ళు మనకు సహకరించడానికి సిద్ధంగా లేరని చెప్పి లాస్ట్ రెండు మూడు ఏళ్ళ నుంచి వాళ్ళ మానాన వాళ్ళు ఉన్నది మా మాన మేము ఉంటాము దూరం ఉన్నాం మరి దూరం ఉన్నాక ఏం చేయాలి ఒక్కటి కూడా అడిగింది చేయకుండా ముఖం మీదనే మీకు ఏం చేయమని వాళ్ళు చెప్పినాక మేము ఏం చేయాలి ఇంకా మేము కొన్ని పంచాయతీ ఏమైనా తెచ్చుకున్నావా నువ్వు చాలా గొప్పగా అదే దౌత్య సంబంధాలు నడిపేటువంటి పెద్ద రాజనీతిలాగా పరిణతులు మాట్లాడుతున్నావు కదా మరి ఎందుకు పాలమూరు రంగారెడ్డికి మోదీ వచ్చినప్పుడు మోదీ సభలో ఎందుకు అడగకపోతే పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇమ్మని సభ అయిపోయాక కింద వచ్చి బయట మాట్లాడతారా నెల అయితే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి మూడు నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది షెడ్యూల్ వస్తుంది లోక్సభ ఎన్నికల షెడ్యూలు రాబోయేటువంటి కొద్ది రోజుల్లో వస్తుంది అది మూడు నాలుగు రోజుల వారం రోజుల లోకానికి అంతా తెలుసు చిన్నపిల్లలకి తెలుసు సంగతి మోదీ గారిని భవిష్యత్తులో కూడా మీ సహకారం మాకు ఉండాలంటే భవిష్యత్తులో కూడా మోదీ గారు ప్రధానమంత్రి అని నివే బహిరంగంగా అంటే అంతర్లీనంగా నీకు ఉండేటువంటి భావనలను నీకు తెలియకుండానే అవ్యక్తంగానే వ్యక్తమైపోతున్నాయి నీకు ఉండేటువంటి ఇంటర్నల్ అఫినిటీ అయితే ఉందో అది వ్యక్తమవుతాం పెద్దన్న నీకు మంచి సంతోషం దేశంలో చాలామందికి పెద్దన్న వయసులో ఆయన వాళ్ళ రాహుల్ గాంధీ ఏం కావాలి నీకు అప్పుడు మోదీ గారు పెద్దన్న అయితే నీ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ ఏం కావాలి ఒకటి గాలివాట పాప ఆయన లోకాన్ని పట్టుకొని తిరిగని ఆదిశంకరాచార్యులాగా మీరు మాత్రం ఎవరితోన కలిసి మీరు రాజ్యం చేసుకోండి అదేనా మీరు కోరుకునేది ఈ పక్క ఉండే పాత కాంగ్రెస్ నాయకులు కూడా ఒకసారి ఆలోచించమని విజ్ఞప్తి మేము దూషణ భూషణలు చేస్తలేం నడుస్తున్న మీ వ్యవహారాన్ని మీకు గుర్తు చేస్తున్నాం ఏం జరుగుతుందో ఒకసారి స్పృహలోకి వచ్చి చూడండి అని చెప్తున్నాం అరే మా ప్రభుత్వంలో మేము ప్రాసెస్ చేసి కంప్లీట్గా ఉద్యోగాలు అన్నీ కూడా జస్ట్ నియామక పత్రాలు ఇచ్చేటువంటి టైంకు ఎన్నికలు వచ్చినాయి ప్రభుత్వం మారింది మేము ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఎవడైనా మాట్లాడతాడట్లా అని మా బిడ్డా అని చెప్తామా అసహ్యంగా ఉండదు గలీసుకుంటుంది కదా ఉందాగా చెప్పాలి ఎస్ ఈ ఉద్యోగాలన్నీ పోయిన ప్రభుత్వ హయాంలో ప్రాసెస్ అయినాయి మేమేం పరీక్షలు పెట్టలే మేమేం నోటిఫికేషన్ ఇవ్వలే పోయిన ప్రభుత్వాన్ని ఇప్పుడు మేము నియామకం వాళ్ళు చేయలే ఇప్పుడు మేము చేస్తామని చెప్పు నిజం కాదా నేను చెప్పేది పరీక్షల తేదీలు తప్ప ఇప్పుడు కూడా గ్రూప్ సర్వీసెస్ సంబంధించి పరీక్షల తేదీలు ప్రకటించడం తప్ప ఆ వెనుక ఉన్న ప్రాసెస్ అంతా నీ సర్కారు చేసిందా మేము చేసింది మా సర్కారు కాదు నిరుద్యోగ యువకులంతా కూడా ఉసిగొలిపి వాళ్ళను రెచ్చగొట్టి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళతో ఆందోళన చేయించి అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా చాలా చేసినారు కదా మరి ఇలా వాళ్ళు ఏమంటున్నారు గడువు గ్యాప్తో లేకుండా మీరు పరీక్షలు నిర్వహిస్తే మేము వీధుల్లో ఒక సంవత్ ప్రకటిస్తుండ్రు యువకులు నలభై ఎనిమిది గంటల్లో ప్రభుత్వం నుంచి ప్రకటన రావాలని డిమాండ్ చేస్తుండ్రు మీరు రెచ్చగొట్టిన యువకులే ఇవాళ తప్పుదారిలో నడవడానికి మనం ఒకసారి అలవాటు చేసినాక అది మళ్ళీ మీకే చుట్టుకుంటుంది అనే విషయం ఇప్పుడు అర్థమవుతుంది మీకు మీరు మొన్న కదా తొంభై రోజుల ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తుంది ఉద్యోగాలకు ఎప్పుడు పరీక్షలు పెడితే ఎప్పుడు నియామకం చేస్తారు మీరు మా ప్రాసెస్లో అయినటువంటి వాటికి మీరు సర్టిఫికేట్లు ఇచ్చి ప్రజల్ని భ్రమింపజేనికే మేము రాగానే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాయి ఎట్లా మాట్లాడతారు అట్లా మేమేం చేస్తాం మేము ఉన్ననాడు ఏం చేస్తున్నాం గత ప్రభుత్వాలు ఏమైనా చేసినా మంచి ఉంటే శాసనసభలో చెప్పిండు ముఖ్యమంత్రి అన్నాడు బయట చెప్పిండు ఇగో ఇది మేము చేస్తున్నాం కంటిన్యూ అని చెప్పినాం గతంలో ఇది అంతా చెప్పలే ఈవెన్ పెండింగ్ ప్రాజెక్టుల విషయంలో కూడా మేము ఆన్ రికార్డ్ చెప్పినాం రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు మీద ఎన్ని దశాబ్దాల కాలం ఎంత ఖర్చు చేస్తే ఒక్కొక్క ప్రాజెక్టుకు ఎంత పని జరిగితే మేము వచ్చినాక ఎంత డబ్బు ఖర్చు చేసి ఎంత ఫలితం ఇచ్చినాం అనేది రికార్డు పరంగా చూపించినాం మొత్తం మేమే చేసామని అన్నట్టు చెప్పలే దశాబ్దాల సమయం తీసుకున్నా మీరు నీళ్ళు ఇచ్చే పనులు చేయలే క్రిటికల్ వర్క్స్ అన్ని పెండింగ్లో పెట్టిన ఆనాడు సమైక్య రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా తెలంగాణ వచ్చినాకనే తెలంగాణ దృష్టితోన పనులను వేగవంతం చేసి నీళ్ళు ఇచ్చినామని మేము చెప్పినాం మీరు చెప్పేదానికి మేము చెప్పేదానికి భూమి ఆకాశం తేడా ఉంటుంది గతాన్ని మొత్తం విస్మరించే అన్నాడు మాట్లాడాం మేము గతాన్ని ఉదరిస్తూనే దాన్ని మంచిని చెప్తూనే దాంట్లో ఉన్న చెడుని కూడా చెప్పినాం ఇప్పుడు ఏమి లేనట్లు పదేళ్ళు ఏమి జరగనట్లు మొత్తం విధ్వంసం అయిందట వందేళ్ళకి సరిపోయి విధ్వంసం చేసి కేసీఆర్ మరి ఉండాలి ఇట్లా మాట్లాడికి ఏమి ఇట్లా మాట్లాడికి తొంభై శాతం పూర్తయిన పాలమూరు రంగారెడ్డి కండ్ల కనిపిస్తలేదా సుమారు మూడు వేల జనావాసాలు ఉన్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లాలో మిషన్ భగీరథ పథకం ద్వారా ప్రజలు నీళ్లు తాగేది కనిపిస్తలేదా పదకొండు లక్షల ఎకరాలలో ఏటా వానకాలం పంటలు పండింది ఏడు ఎనిమిది లక్షల ఎకరాల్లో వానకాల యాసంగిలో వరి పంటలు పండింది ప్రజల అనుభవం లేదా ప్రజలు కాదా పండించింది సర్కారు కాదా కొనుగోలు చేసింది ప్రభుత్వం లెక్కలు లేవా ఎంత పంట పండింది ఎంత కొనుగోలు చేసాం ఇవేవి జరగనే లేదా ఇదంతా విధ్వంసమేనా వలసలాపింది విధ్వంసమే కరువు కటకాన్ని దూరం చేసింది విధ్వంసమే కరెంట్ ఇచ్చింది విధ్వంసమే రైతు బంధు ఇచ్చింది విధ్వంసమే గ్రామీణ రోడ్లు వేసింది విధ్వంసమే ఆర్ఎంపి రోడ్లు వేసింది విధ్వంసం అంత మేము ఇది ఎంత మేము చేసింది నీకు విధ్వంసం లాగా అనిపిస్తుంది నువ్వు మాట్లాడే అరాచక మాటలు హింసాపూరితమైనటువంటి మాటలు ఉన్మాదపు మాటలు ఇది మాత్రం గొప్పతనమా పాలనకు నిదర్శనమా నిజం చెప్పాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రి గారు ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పాలి కేఆర్ఎంపి ప్రాజెక్టులను కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంపికి అప్పగించినందుకు పాలమూరు నోట్లో మట్టిపోసినందుకు అప్పగించలేదు తీర్మానం ఇవన్నీ డ్రామాలు తర్వాత మీ వైఫల్యానికి మీరు క్షమాపణ చెప్పాలి ఇంకా పాపం ఆయనకు మా ప్రభుత్వంలో మంత్రిగానే చేసిండు మళ్ళీ ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు పాలంబురంగారెడ్డి ఇరవై శాతమే పూర్తయిందని అని ఆయన కళ్ళు కనిపిస్తలేవా మరి ఏందో నాకు అర్థమవుతులేదు పరీక్ష చేయించుకోవాలి ఆయన పక్కన కూర్చున్న ఇంకో మంత్రి పొంగులేటే కదా ఇప్పుడు మాట్లాడే మంత్రి నియోజకవర్గంలో ఉండేటువంటి నార్లాపూర్ రిజర్వాయర్ పని చేసింది గుత్తేదారు మరి ఆయన బిల్లులు ఇరవై శాతం పనులు చేసేది తొంభై శాతం బిల్లులు ఎత్తుకున్నాడు అడగాలి ఇరవై శాతం పని పూర్తయితేనే మీ సహచార మంత్రి కాంట్రాక్టర్గా నార్లా పూర్వి తొంభై శాతం బిల్లులు ఎత్తుకున్నాడా అడగాలే మరి మాట్లాడే ముందు స్పృహతో మాట్లాడాలి ఈ మాట మాట్లాడితే మళ్ళీ ఏం జవాబు వస్తుందో ఏం ప్రశ్న వస్తుందో అనేటువంటి విఘ్నతతో మాట్లాడాలి అందువల్ల జాతీయ స్థాయిలో నిజంగా కాంగ్రెస్ తో ీకొడితేనే కదా జాతీయ స్థాయిలో అధికారంలోకి రావాలంటే గత తెలంగాణ రాజకీయాల్లో పదేండ్ల కాలంలో కాంగ్రెస్ బీజేపీ మీద కానీ బీజేపీ కాంగ్రెస్ మీద కానీ వాళ్ళు దాడులు చేసుకుని అంటే రాజకీయ దాడులు చేసుకుని ఎప్పుడు ఆయన మాట్లాడింది మనం చూస్తున్నామా ఇద్దరికి కేంద్ర బిందువు బీఆర్ఎస్ ఇద్దరికి కేంద్ర బిందువు కేసీఆర్ కాంగ్రెస్ మాట్లాడినా కేసీఆర్ని తిట్టడమే బీజేపీ మాట్లాడినా విమర్శించినా కేసీఆర్నే ప్రధానమంత్రి గారు వచ్చి కేసీఆర్నే మాట్లాడిపోతారు రాహుల్ గాంధీ వచ్చి కేసీఆర్నే మాట్లాడతాడు ఇక్కడున్న బండి సంజయ్ కిషన్ రెడ్డి కేసీఆర్నే మాట్లాడతారు ఇక్కడుండే రేవంత్ రెడ్డి ఇతర మిత్ర బృందం అంతా కూడా కేసీఆర్నే మాట్లాడతారు నిజంగా నీ జాతీయ పార్టీ లక్షణం ఏమై ఉండాలి నీ నాయకుడు దేశమంతా పర్యటన చేస్తున్నాడు ప్రేమ పంచుదాం ప్రజలారా కలిసి రండి విద్వేషాలు వద్దు దూరం చేసుకుందాం మంచిగా ఉందా సంతోషమే మీరేం చేస్తుండ్రు జాతీయ స్థాయిలో ఉండేటువంటి అధికార పార్టీ మీ నాయకుడి తాతను ముత్తాతను తాతను ముత్తాతను బడలుడదీసి విమర్శిస్తుండారు నగ్నంగా హీనంగా అమానవీయంగా సంస్కారహీనంగా నెహ్రూ గారిని నెహ్రూ గారి సంతతిని సోషల్ మీడియాలో పెట్టి ఏకుతున్నారు ఒక నాడన దాని మీద నిలదీసి ప్రశ్నించే దమ్ము కాంగ్రెస్ నాయకులకు ఉందా ఆఖరికి రాహుల్ గాంధీ గారి తండ్రి గురించి కూడా చెడుగా మాట్లాడితే కాంగ్రెస్ రక్షించే మాటలు మాట్లాడలే డిఫెన్స్ చేయలే కేసీఆర్ మాట్లాడే కేసీఆర్ మాట్లాడితే నువ్వెట్లా మాట్లాడతావు మా గురించి అనమాట ఇది వీళ్ళకుండే సంస్కారం రాజకీయాలలో విఘ్నత ఉండాలి సంస్కారం ఉండాలి పద్ధతి ఉండాలి ఆయన ఎవరో పరాయి రాష్ట్రం ముఖ్యమంత్రి వచ్చి ఈ రాష్ట్రంలో పరిగణన చేస్తూ రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడితే నీచంగా మాట్లాడితే కేసీఆర్ స్పందించింది ఏం కాదు ఆయన స్థానాలు ఎవరున్నా స్పందించాలి సగటు మనిషి సంస్కారం ఉన్న మనిషి ఎవరైనా స్పందించని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మీరు ఆ బీజేపీతో లడాయి చేసేది బీజేపీని నిలవరించేది కాంగ్రెసా ఎన్ని ఉదాహరణలు బీజేపీని నిలవరించకుండా బీజేపీ ఎదుగుదలకు దోహదం చేసినటువంటి కాంగ్రెస్ ఉదాహరణలు ఎన్ని హుజరాబాద్ నుంచి మొదలు పెడితే ఎన్ని ఎన్ని ఉదాహరణలు ఒక డజన్ ఉదాహరణలు చూపిస్తా నేను చాలాసార్లు దాని మీద డిబేట్ జరిగింది మా మాజీ మంత్రులు కానీ మా నాయకులు కానీ చాలాసార్లు అవి వాటి మీద ఎక్కడ హేతుబద్దమనే జవాబు ఇప్పటిదా కూడియలే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా ఏంటంటే గతంలో ఎట్లయితే వాళ్ళు పరస్పరం సహకరించుకున్నారో ఇప్పుడు కూడా లోపాయకారిగా పార్లమెంట్ ఎన్నికలలో పరస్పరం సహకరించు సహకరించుకునేటువంటి మూడులోనే ఈ రాష్ట్ర కాంగ్రెస్ ఉంది నేను రాహుల్ గాంధీ గారిని అంటలేను వాళ్ళ జాతీయ కాంగ్రెస్ గురించి అంటలేదు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్కు వెస్టైడ్ ఇంట్రెస్ట్ ఉన్నాయి కాంగ్రెస్ కూడా సంయుక్త కాంగ్రెస్ కాదు ఈ రాష్ట్రంలో ఉండేది ఎవరి ముఠా వాళ్ళకుంది ఎవరి ప్రయోజనాలు వాళ్ళకున్నాయి అందుకే ఎవరి దోస్తాను వాళ్ళు చేస్తున్నారు ప్రసన్నం చేసుకునే పని చేస్తున్నారు మోడీ గారిని మేమే ద్వేషం పెంచుకున్నామా ఎప్పుడైనా సంస్కారహీనంగా మాట్లాడినామా మోడీ గారిని బీజేపీని కేంద్ర ప్రభుత్వాన్ని అంశాల వారిగానే మాట్లాడినాం కదా